ఏం కథ అని చెప్పండి.
మీరు రన్నర్ టీం నేను మాట్లాడుతాను నాకు.
కానీ కానీ.
మా గురువు గారు వచ్చారు ఈరోజు.
ఇక్కడికి వచ్చిన అందరికీ చాలా ధన్యవాదాలు. ఫస్ట్ నేను మా అన్న ఇద్దరం కలిసి అనుకోని కనగల్ మండలంలో ఖచ్చితంగా ఒక క్రికెట్ టోర్నమెంట్ జరిగితే బాగుంటుందని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం. ఆ ట్రై చేసేది ఏంటంటే ఒకసారి మనకంటే పెద్ద మన శేఖర్ బాబుతో ఒకసారి డిస్కషన్ చేస్తే బాగుంటుందని ఒకరోజు ఎర్లీ మార్నింగ్ లేవగానే 6 o'clockకి శేఖర్ బాబుని సంప్రదించడం జరిగింది. ఆ సంప్రదింపులో భాగంగా ఓకే చేద్దాం బాగుంటుంది, మన చాలామంది పోరగాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఎమ్మటే ఓకే అని లక్ష్మణ తోటి మాట్లాడడం జరిగింది. ఓకే నేను కూడా నా వంతుగా నేను ఒక 3000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. Thank you Laxman sir. అలాగే దాని తర్వాత మురళన్న దగ్గరికి వెళ్ళడం జరిగింది. నేను మా అన్న ఇద్దరం కలిసి మురళన్న వెళ్ళగానే అసలుకి చాలా పని మీద ఉన్నాడు. ఓకే కనగల్ మండలంలో ఏది జరిగినా నేను ముందుంటా అని చెప్పేసి ఖచ్చితంగా నా వంతుగా ఫస్ట్ ప్రైజ్ మీకు ఇస్తా, మీరు ఏమంటే అది ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా అని వెన్ను తట్టి మీరు వెళ్ళండి మీ వెనకాలే నేను ఉంటా అని చెప్పేసి సపోర్ట్ ఇచ్చిండ్రు. Thank you మురళన్న. అలాగే ఇక్కడికి వచ్చిన చాలా మందికి చాలా ధన్యవాదాలు. కెప్టెన్లు, వైస్ కెప్టెన్లు, స్టూడెంట్, ఇక్కడికి వచ్చిన చాలా మందికి ప్లేయర్స్ కూడా.
లయన్స్ క్లబ్ పెద్దలు.
అలాగే లయన్స్ క్లబ్ చాలా అంటే చాలా సపోర్ట్. మేము అనుకున్నాం కదా ఫస్ట్ మామూలుగా లయన్స్ క్లబ్ కాకుండా వేరే ద్వారా పెడితే ఇబ్బందులు అవుతాయి, మామూలుగా గొడవలు ఏమైనా జరుగుతాయి అని చెప్పేసి కొంచెం భయం ఉండేది. అదే లయన్స్ క్లబ్ ద్వారా పోతే చాలా క్లియర్గా అవుతుంది అని చెప్పేసి ఒక సజెషన్ ద్వారా లయన్స్ క్లబ్ ద్వారా పోయినాం. Thank you Lions Club of Kanagal, thank you so much. అలాగే thank you one and all.